ప్రధానమంత్రి గారు ఎంతో ఆలోచన చేసి vishwakarma లేకపోతే విశ్వంబు లేదన్నట్టు ప్రతి దాంట్లో ఆ కార్మికుల యొక్క శ్రమ శక్తి ఉంది కాబట్టి కేవలం vishwakarma పోర్టల్ ద్వారా పద్దెనిమిది కులాలకు సంబంధించింది అందరికీ కూడా చేతి వృత్తులు చేసుకునే వారికి ఒక అవకాశం కల్పించింది. మన రాష్ట్రంలో అయితే కనీసము ఒక్కరు కూడా ఇద్దామని ఆ సోయి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం kcr ప్రభుత్వం కాలయాపన చేసిండు, ఇప్పుడు ఈయన revanthreddy కూడా కాలయాపన చేసిండు. వచ్చే ఏడు నెలలు అయింది. Vishwakarma Koushal ద్వారా ఇచ్చేటువంటి రుణాలని, అది సబ్సిడీ కాదు, రుణాలను అందరినిస్తే కొంత జీంతో అవుతారు కదా. కాబట్టి వెంటనే నేను revanthreddy గారికి ఒకటే చెప్తా ఉన్నాను, ఇది మాత్రం వెంటనే మీరు ఇంప్లిమెంట్ చేయాలి. మా వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకున్నారు, మాకు ఫోన్లు వచ్చినాయి, కానీ ఇంకా ఇస్తలేరు మీరు అని దయచేసి వెంటనే ఇవ్వాలని చెప్పేసి నేను ఇది కూడా డిమాండ్ చేస్తాను. భాగ్యలక్ష్మి, నేను ఓబీసీ సెంట్రల్ కమిటీ మరియు జాతీయ బీసీ మహిళా సమాఖ్య ఫౌండర్ని, ప్రెసిడెంట్ని, ఓబీసీ బీజేపీ మోర్చా స్టేట్ కార్యదర్శి.